బీసీ బంద్ మద్దతుగా న్యాయవాదులు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంలో జరుగుతున్న పరిణామాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కారణమన్న న్యాయవాదుల సంఘం నాయకుడు జక్కుల కృష్ణ ఈ నెల పద్దెనిమిదిన జేఏసీ తలపెట్టిన రాష్ట్ర బంధుకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు వెల్లడి ఏదైతే ఇంద్రాసు అని ఆ ఇంద్రాసు కేసు ఓన్లీ ఎడ్యుకేషన్ ఎక్కడ కానీ పొలిటికల్ రిజర్వేషన్ లోకల్ బాడీస్ గురించి రిజర్వేషన్ కానీ ఎక్కడ మాట్లాడలేదు సో మేము ఏం చెప్తున్నాం అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎంపారికల్ డేటా కూడా వచ్చింది ఆ డేటా ప్రకారము నలభై రెండు శాతం ఏదో ఇస్తున్నారు నలభై రెండు శాతం మూడుగా మాకు సరిపోదు అయినా కూడా నలభై రెండు శాతంకి మేము యాక్సెప్ట్ చేసి బీసీ సంఘాలన్నీ కూడా ముందుకు వచ్చేసి అరే ఇస్తున్నారు కదా అని అందరూ పండుగ వాతావరణంలో వచ్చిన తర్వాత ఒకటేసారి నిప్పు మీద నీళ్లు పోసినట్టు ఒకటేసారి స్టే వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల బీసీలందరూ ప్రతి రోజు వాళ్ళు ఏడ్చుకుంటూ కూర్చుంటున్నారు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను ఇక్కడ నుంచి విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే రేపు జరగబోయే మందికి అందరూ స్వతంత్రంగా బయటకు వచ్చి మీ దుకాణం కూడా అన్ని బంద్ చేసుకోవాలని మేము మీ మీ వ్యాపారాలు కూడా రేపు సంపూర్ణ మద్దతు పలికి అందరూ బంద్ చేయాల్సిందిగా కోరుతున్నాము మళ్ళీ కార్యవర్గ సభ్యుని ఏదంటే తెలంగాణ బీసీరా ఇచ్చిన పిలుపు రేపు పద్దెనిమిది తారీఖు బీసీలకి నలభై రెండు సార్లు ఇంటమ్ చేసి ఇచ్చినప్పుడు మాత్రము మరి పది రోజులలో ఇంప్లిమెంటేషన్కి వస్తుంది అదే పది పర్సెంట్ వచ్చినప్పుడు ఇన్ని అడ్రస్లు వస్తాయి